Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇటీవల కాలంలో వైసీపీ నేతలు కొంతమంది చాలా కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. ఏంటంటే ప్రతి మంగళవారం అప్పుకి వెళ్తుంది, ఎక్కడ పడితే అక్కడ అప్పులు తీసుకొస్తుంది, అప్పులు తీసుకొచ్చి ఏం చేస్తుందో తెలియట్లేదు అని చెప్పి చాలా కామెంట్స్ చేస్తున్నారు. సరే, జనరల్గా మాట్లాడుకుంటే అంటే లెక్కలు వీటన్నిటితోటి శ్వేతపత్రాలు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఎలాగో వాళ్ళని ఎండగడదాం, అందులో మొహమాటం లేదు. సో వచ్చినటువంటి అప్పులు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారంటే ఒక పక్కన సంక్షేమం నడుస్తుంది, ఇంకొక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తున్నాయి, ఇంకొక పక్కన పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే జగనన్న కాలనీల పేరిట ఇచ్చిన దాని మీద కూడా బకాయిలు చెల్లించేయండి అంటూ మంత్రుల రికమెండేషన్లు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. వాళ్ళ కాంట్రాక్టర్లకు బిల్లులు వెళ్తున్నాయి, అలాగే టీచర్లకు పెండింగ్ ఉన్నటువంటి వెళ్తున్నాయి, అలాగే ఇప్పుడు ఉపాధ్యాయులకి సంబంధించి అలాగే మొన్న ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు ఏవైతే ఉన్నాయో దాంట్లో పార్షియల్గా కొంత చేశారు, ఇంకా చేయాల్సింది కొంత ఉంది. ఇది కూడా ఏంటి, జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి బకాయిలన్నీ, అలాగే ఆరోగ్యశ్రీ బకాయిలను కూడా మొత్తం అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఇలా వచ్చింది వచ్చినట్టు వెళ్తూనే ఉన్నాయి అనేది కనిపిస్తున్నటువంటి అంశం. సో ఇప్పుడు ఇంకొకటి కూడా చేసుకుంటూ వచ్చింది ప్రభుత్వం. వీళ్ళు విమర్శిస్తున్న దానికి సమాధానంగా ఇంకోటి కూడా చేసింది ఏంటంటే, గతంలో ఏవైతే జగన్మోహన్ రెడ్డి కోత పెట్టి మరీ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కోతలు పెట్టి మరీ చేసినటువంటి వాటిని, ఆ పెండింగ్లు ఉన్నటువంటి వాటిని అన్ని బకాయిలు చెల్లించుకుంటూ వచ్చారు. దీనికి సంబంధించినటువంటి సిపిఎస్ ఉద్యోగులకి DA arrears AP secretariat CPS ఉద్యోగులకు జమ చేశారు. అలాగే త్వరలోనే మిగతా సిపిఎస్ ఉద్యోగులందరికీ 90% బకాయిలు నగదుగా చెల్లించేందుకు ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేస్తోంది. దీనికి ఏపీ సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం ప్రభుత్వానికి కృతజ్ఞతలు కూడా తెలిపించారు. దాదాపుగా ఎంతవరకు ఉంది ఏంటనేది చూస్తే ఒక్కొక్క ఉద్యోగికి 40,000 నుంచి 70,000 వరకు అకౌంట్లకు జమ చేసింది. ఇక మిగిలిన వారికి 6 విడతల్లో ఒక్కొక్క ఉద్యోగికి 2 నుంచి 4 లక్షల వరకు బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తోంది. ఇక్కడ గతంలో వీళ్ళు చేసినటువంటి అంశాన్ని చూసినట్లయితే కనుక ఏమేం చెప్పారు, ఈ డిఏ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఈ డిఏ బకాయిలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళకి పే చేయకుండానే పే చేసేసినట్టుగా అకౌంట్లో చూపించేసింది. అలాగే వాళ్ళ జీతాల్లోంచి ఇన్కమ్ ట్యాక్స్ని కూడా మినహాయించేసి దాని మీద చేశారు. తర్వాత దీంట్లో ఎంతెంత ఉన్నాయి ఏంటి ఒక్కొక్కరికి అనేది చూసుకున్నట్లయితే 2018లో ఏ బకాయిలు అనేవి చూస్తే 2018 జూలైలో డిఏ 2021 జనవరి నుంచి జీతంలో కలిపి వైకాపా ప్రభుత్వం మొత్తం చెల్లించింది. బకాయిలను మాత్రం గాలికి వదిలేసింది. 2019 జనవరి డిఏని 2021 జూలై నుంచి జీతంతో కలిపించింది. అంతకుముందు బకాయిలను కూడా చెల్లించలేదు. సో ఈ రెండు డిఏలు కలిపి మొత్తం దాదాపుగా 60 నెలల దాకా చెల్లించాలి, 60-80 నెలలు చెల్లించాల్సి ఉంది. సిపిఎస్ ఉద్యోగుల బకాయిల్ని 90% నగదు రూపంలో, 10% ఈ ప్రాన్ ఖాతాకి జమ చేయాల్సి ఉంటుంది. ఇక ఇతర ఉద్యోగుల బకాయిల్ని పిఎఫ్, జీపీఎఫ్ ఖాతాలకి సర్దుబాటు చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది.
గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వీళ్ళకి ఈ పీఎఫ్ కానీ జీపీఎఫ్ కానీ ఖాతాల్లో జమ చేసినట్లుగా లెక్కలు మాత్రం చూపించారు, కానీ వెనక్కి లాగేసుకున్నారు. ఈరోజు అకౌంట్లో వేశారు, రేపొద్దున్న వెనక్కి లాగేసుకున్నారు. వాళ్ళకి వచ్చింది పోయింది, ఎలా పోయిందో వాళ్ళకి తెలియలేదు, చాలా షాక్ అయ్యారు. అఫ్కోర్స్ ఆ రోజు ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకటరామిరెడ్డి కానీ, లేదంటే ఇతరత్ర చాలామంది ఉన్నారు కదా ఉద్యోగుల సంఘం అధ్యక్షులు, వీళ్ళెవ్వరూ కూడా ఆ రోజు నోరు తెరవలేదు. పైగా సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళు సభ పెట్టుకుని ప్రభుత్వం మాకు అన్యాయం చేస్తుందని మాట్లాడడానికి సభ పెట్టుకుంటే ఫోన్ చేస్తే సజ్జల రామకృష్ణారెడ్డి అందులోనే చాలా పెద్ద వార్నింగ్ ఇచ్చాడు ఆ రోజు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడినంటే వీళ్ళు కూడా సార్ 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 అలాగే సార్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడతాను సార్, లేదు సార్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాను సార్, మాకు రాలేదు అన్న మాట ఒకటి చెప్పుకుంటాను సార్, లేదంటే వ్యతిరేకత బాగా ఎక్కువ అవుతుంది, వాళ్ళకు కూడా సమాధానాలు చెప్పాలి కదా, ఈ పొజిషన్లో ఉన్నాం కదా అంటే దానికి కూడా చివాట్లు తిన్నారు. ఏదో మొత్తానికి కవర్ చేశారు. అలా కవర్ చేసినందుకు గాను ఒకానొక ఉద్యోగ సంఘ నేతకి ఎమ్మెల్సీ పదవి కూడా జగన్మోహన్ రెడ్డి ఆఫర్ చేయబోయాడు అనేది అప్పట్లో అనుకున్నారు. కాకపోతే వేరే పదవి ఏదో కట్టబెట్టారు పక్కకి, అదైపోయింది. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే ఈ డిఏ బకాయిలు అలాగే పీఆర్సీ బకాయిలు కలిపి ఉద్యోగులకి మొత్తం 25,000 కోట్ల రూపాయలు వైకాపా ప్రభుత్వం బాకీ పెట్టిపోయింది. 25,000 కోట్ల రూపాయలు ఇది ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటిది. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్లు ఎక్కువ ఇవ్వాలని చెప్పి, అయ్యే నా దగ్గర డబ్బులు నేనెందుకు ఇస్తాను అసలు, వీళ్ళందరితో పని చేయించడం తప్పితే వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు అనుకొని రిటైర్ అయ్యే వాళ్ళని కూడా సర్వీస్ ఎక్స్టెన్షన్ పేరుతోటి వాళ్ళకి 62 ఏళ్ల దాకా తీసుకెళ్ళి కూర్చోబెట్టింది. 58కి రిటైర్మెంట్ అంటే ఇంకో 2 ఏళ్ళు పెంచి ఆ తర్వాత పై ఇంకో 2 ఏళ్ళు పెంచుకుంటూ వెళ్ళారు. సో కొత్త ఉద్యోగాలు ప్రభుత్వంలో ఇవ్వడానికి లేదు, ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ఖాళీలు లేవు, సో ఉంచేశారు. రిటైర్మెంట్ బెనిఫిట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడు బాగా ఫీల్ అయినట్టున్నాడు, ఇంకేముందిలే మనం రావాల్సిన అవసరం లేదు, మనం చేసే పనులకు ప్రజలు ఎలాగో మూల కూర్చోబెట్టేస్తారు, సో వచ్చిన ఒక్కసారే మన ఛాన్స్ మనం సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పి ఆయన పని చేసుకున్నాడు. ఆయన 151 మంది ఎవరైతే ఉన్నారో 151 మందితో పని చేసుకున్నాడు తప్ప ప్రభుత్వ ఉద్యోగుల్ని, టీచర్లని, మిగతా వాళ్ళని ఎవరిని పట్టించుకోలేదు. ఇగో అందులో పెట్టినటువంటి బకాయిలు, ఇక టీచర్లు మిగతా వాళ్ళందరూ లెక్కేస్తే ఇంకెన్ని ఉన్నాయనేది కూడా చూడాలి. సో 2019 జూలై బకాయిలు కూడా ఇంకా వాళ్ళకి చెల్లించాల్సి ఉంది. అలాగే కరోనా సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడ్డాయని పేర్కొంటే అప్పుడు ప్రభుత్వం 2020 జనవరి 20 జూలై 2021 జనవరి డిఎల్ని ఫ్రీజ్ చేసేసింది. 2021 జూలై నుంచి డిఏ బకాయిలు కూడా ఉన్నాయి. కరోనా ఇబ్బందులు ఉన్నాయి అందుకని మీకు ఇవ్వలేము డిఎల్ కానీ ఇది కానీ మేము ఫ్రీజ్ చేసేస్తున్నాం వాటిని, అందువల్ల మీరు అనవసరంగా ఎక్కువ ఆలోచించకండి, అవి ఎప్పుడు ఉంటే అప్పుడు ఇస్తామంటే పెన్షన్లు కూడా ఇవ్వనటువంటి పరిస్థితుల్లో కోర్టుకు వెళ్ళారు చాలామంది రిటైర్డ్ ఉద్యోగులు కూడా కోర్టుకు వెళ్ళారు ఇవ్వట్లేదు అని చెప్పి. దాని మీద వాళ్ళకి అప్పుడు 10% 15% ఇంట్రెస్ట్తో కలిపి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి కోర్టు ఉత్తర్వులు కూడా ఇచ్చింది అప్పట్లో. కోర్టుల ఏంటవి వాళ్ళని మాకు చెప్పేది, మేము కోర్టును ధిక్కరిస్తాం, ఇక్కడ మేమే మెయిన్, మమ్మల్ని పని చేసుకోనివ్వట్లేదు కోర్టులు అంటూ కూడా ఇలాంటి విషయాల్లో తీర్పులు వచ్చిన దానికి అప్పుడు చీఫ్ జస్టిస్ ఎస్ఏ బాబ్డే గారికి 8 పేజీల లేఖ రాసుకుని మరి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. సో ఇలా ఉద్యోగుల్ని మోసం చేసి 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 చివరాఖరికి ఆ ఉద్యోగుల ఓట్లు కూడా పూర్తిగా కోల్పోయేలాగా చేసుకున్నాడు. అయినా ఇంకా కొంతమంది ఉంటారనుకోండి, అది వేరే విషయం. ఇలా మొత్తానికి జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ ఉద్యోగులకి కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కటి క్లియర్ చేసుకుంటూ వస్తుంది. అది కూడా ముందస్తు అనౌన్స్మెంట్ ఏం లేకుండా వాళ్ళకి ఆల్ the sudden డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో మొత్తానికి తెచ్చారు, తెచ్చి దాంట్లో సర్దుబాట్లు చేశారు. ఇలా విడతల వారీగా కొంతమందికి ఉన్నాయి, వెరీ సూన్ వాటిని కూడా క్లియర్ చేసేస్తామని చెప్పి నిన్న నోటిఫికేషన్ వచ్చింది వాళ్ళకి. దాంతో వాళ్ళే షాక్ అయ్యారు, ఇదేంటి మనం అసలు వస్తుందా రాదా అన్నటువంటి దాని మీద ఉన్నాం మనం, అలాంటిది ఈ ప్రభుత్వం గుర్తుపెట్టుకొని మరీ పాత బకాయిలన్నీ కూడా చెల్లించుకుంటూ వచ్చింది. ఇప్పుడు కొత్త బకాయిలు అయితే ఏం లేవు, మెల్లగా ఇస్తూనే ఉన్నారని. పాత బకాయిలు మాత్రం ఏంటి అని ప్రశ్నిద్దామనంటే ఆ అవసరం లేకుండానే వీళ్ళు పని చేసుకుంటూ వస్తున్నారు. సో మొత్తానికి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడే విధంగా అన్ని పనులు చేసుకుంటూ మనకు కూడా చేస్తున్నారని చెప్పి వాళ్ళు ముఖ్యమంత్రి గారికి శుభాకాంక్షలు, అభినందనలు, వాళ్ళ కృతజ్ఞత కూడా తెలియజేశారు. గత పాపాన్ని మెల్లమెల్లగా కడుక్కుంటున్నటువంటి కూటమి ప్రభుత్వ తీరు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.